సార్, ప్రతి సబ్ రిజిస్టర్ రిజిస్టర్ పైన లంచాలు నిలిపివేయండి అంటే తీసుకుంటున్నట్లు సమాచారం మాకు.
సార్ ఓకే సార్.
ఇక్కడ రిజిస్టర్ చేపిస్తే మీరు ఎక్కువ అడుగుతున్నారని చెప్పి తీసుకుంటున్నారు, రైటర్లు తీసుకుంటున్నారు.
లేదు సార్.
ఈ స్టాంపుకు ఈ స్టాంప్ ధరకు అదనంగా తీసుకుంటున్నారు. యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ అయితే, యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ స్టాంప్ అయితే యాభై రూపాయలు దానికి ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు. నేనే నిన్న ఇచ్చిన ఎనభై రూపాయలు ఇచ్చిన యాభై రూపాయలు దానికి స్టాంపుకు.
స్టాంపులా సార్? స్టాంపు ఎక్కడ?
ఇక్కడే సార్ ఒకటే ఉంది కదా సబ్ ఇప్పుడు మనం ఈ స్టాంప్ తీసుకోవడానికి ఒకటి మాత్రమే ఉంది, ఇంకో దగ్గర ఉంది. ఈయన ఆపేస్తే ఆయన ఇస్తాడు, ఆయన ఆపేస్తే ఈయన ఇస్తాడు. అది కూడా ఎంతసేపు ఇస్తాడు? కొద్దిసేపు మాత్రమే ఇస్తారు. వంద రూపాయలు దానికి నూట ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు. అంటే ఒక వంద రూపాయలకి ముప్పై రూపాయలు తీసుకుంటే అదనంగా కదా, అది తీసుకోవడం కరెక్ట్ కాదు కదా సార్.
తాహేర్ కుర్చీదా సార్? సర్లే సార్, తీసుకున్నాం.
ఇక్కడ డాక్ డాక్యుమెంట్ ఫీజు ఎంత అనేది మీరు ఒకసారి నేమ్ బోర్డు కూడా తగిలేయాలి.
Okay sir,
ఎక్కడెక్కడ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర ఏ ఏ ప్రాంతానికి ఎంత ఉంది, ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటిది ఎంత, రిజిస్టర్కి ఎంత, లేదా దాన విక్రయకానికి ఎంత, లేదా ఎన్ని రకాలు రిజిస్టర్.
okay sir. Stamp duty okay sir. రాసిన సార్ బయట.
ఇక్కడ కాదు సార్, బయట అంటే పబ్లిక్ కనిపించాలి. ఇక్కడికి రావడానికి భయపడుతున్నారు జనాలు.
ఓకే సార్, ఓకే
కానీ మీరు అక్కడ పెద్ద బోర్డు పెట్టండి, ఎవరు కూడా ఫీజు ప్రభుత్వం ఎంత నిర్ణయించింది.
పెడతా పెడతాను. కూర్చోండి సార్, కూర్చోండి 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 సార్.
ఓకే సార్, పర్లేదు పర్లేదు, మీరు ఎంతైతే నిర్ణయించింటారో రైటర్ కూడా అంతే తీసుకునేటట్లు.
చేస్తాను నేను నేను ఫ్లెక్స్ కలుస్తాను.
సబ్ రిజిస్టర్ కార్యాలయానికి దాదాపు రోజు వందల సంఖ్యలో జనాలు వస్తారు.
ఓకే సార్, చేస్తాను చేస్తాను.
నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
ఇది చేస్తాను సార్, ఇది చేస్తాను
ఎందుకంటే డబ్బులు ప్రభుత్వానికి చెల్లిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ.
చేస్తాను. వాటర్ వాటర్ చలివేంద్రం పెడితే సార్, పెట్టిస్తాను సార్.
ప్రభుత్వానికే డబ్బులు చెల్లిస్తారు ప్రజలు, కానీ వాళ్ళకి నీళ్లు పెట్టలేదు. ఈ అదనంగా డబ్బులు తీసుకుంటున్నారు, దీని మీద మీద యాక్షన్ తీసుకోండి.
లేదు ఓకే సార్, నేను చెప్తాను సార్.
చాలామంది తీసుకుంటున్నారు.
స్టాంప్ స్టాంపులు నేను కొత్తగా ఏర్పాటు చే ఆహా, మాకు ఉన్నాయి సార్, పది మంది ఉంటారు వాళ్ళు.
స్టాంప్ కూడా ఒకరే ఇస్తున్నారంటే ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారు? ఒకరే ఇస్తున్నారు ఎందుకు
అంటే స్టాంపులు అయిపోయినాయి సార్, కొద్దిగా తెస్తాను.
సార్? స్టాంపులు ఎప్పుడు అయిపోయినాయంటారు సార్. ఇక్కడైతే రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉంటాయి, కానీ ఎక్కడ ఎవరైనా అగ్రిమెంట్ కోసం వస్తే తిప్పలు పడుతున్నటువంటి పరిస్థితి.
సరే సార్, నేను సరి సరి చేసుకొని వాళ్ళు చేస్తాను.
ప్రతి దానికి కూడా అగ్రిమెంట్ అవసరమే.
వాటరు అవన్నీ ఏర్పాటు చేస్తాను. మీరు మళ్ళీ వన్ వీక్ వచ్చి చెక్ చేసుకోవచ్చు.
సరే సార్, ప్రతి దానికి మీరు ఐదు వేలు పదివేలు లంచం తీసుకుంటున్నట్లు చెప్తున్నారు.
లేదు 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 లేదు
చేపట్టుకోరు సార్, నిలబడతారు.
మీరు వచ్చాక మళ్ళీ బోర్డు పెట్టి నేను చేస్తాను.
పెద్ద బోర్డు పెట్టండి, ఏ ఏ ప్రాంతం ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఆదోనిలో ఒక్కో ద ఒక్కో చోట ఒక్కో ధర ఉంది గవర్నమెంట్ రేటు, కానీ ఆ ధర ఎక్కడెక్కడ ఆ ఏరియా ప్రాంతం పేరు
ఓకే సార్. మీరు ఇవన్నీ ఇవన్నీ రాసిచ్చినా కదా, వన్ వీక్ రండి, మళ్ళీ చెక్ చేసుకోండి.
ప్రాంతం పేరు ప్రభుత్వానికి కట్టాల్సింది ఎంత, అది రిజిస్ట్రేషన్కి ఎంత సార్.
ఓకే, మొత్తం టోటల్ అంతే ఒకటే సార్.
నేను అంటున్నది గిఫ్ట్ డీడ్కి ఎంత, అన్ని అన్ని రకాలుగా రాయండి.
త్రీ పాయింట్ మొత్తం మొత్తం ఒకటే. Okay okay sir, okay sir.
ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. M L A గారు కూడా గత రెండు నెలల క్రితం చెప్పారు ఇక్కడికి వచ్చి, లంచం తీసుకొని ఎక్కడైనా సబ్ రిజిస్టర్ office ఉందంటే ఆదోని మాత్రమే అసెంబ్లీలో కూడా అన్నారు.
Office అవును అవునవును.
మరి దానికి విరుద్ధంగా ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్ జరుగుతుంది. దీని మీద వెంటనే చర్యలు తీసుకోండి, లేదంటే మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన్ను కూడా కలిసి ఇక్కడ విచారణ చేయించమని చెప్పి ఒక కమిటీ వేయమని చెప్తాం.
ఓకే సార్,
అది మాత్రం జరగకోకుండా చూడండి
మీరు చెప్పినారు కాబట్టి సార్ చూసుకుంటాను.
Sir.
Thank you.
Okay సార్, పర్లేదు పర్లేదు సార్, వస్తాం.
కూర్చోండి సార్, టీ తాగుతాను. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. Okay sir.
ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి అవినీతి పైన జనసేన పార్టీ మండల కమిటీ బృందం ఈరోజు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రతి రిజిస్ట్రేషన్కు అదనంగా వసూలు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైటర్లు ప్రజల దగ్గర నుండి వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైతే ఈ స్టాంప్ తీసుకునేటువంటి పరిస్థితి ఉందో అక్కడ కూడా వంద రూపాయలు ఈ స్టాంపుకు నూట ముప్పై రూపాయలు ప్రజల నుండి అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కూడా చర్యలు తీసుకోండి అని చెప్పేసి సబ్ రిజిస్టర్ గారికి చెప్పడం జరిగింది. గత రెండు నెలల క్రితం గౌరవ శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారు ఇదే కార్యాలయానికి వచ్చి లంచం తీసుకున్నటువంటి కార్యాలయం ఎక్కడైనా ఉంది అంటే ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయం అని చెప్పేసి ఆయన చెప్పారు. ఎవరైనా లంచం తీసుకున్నట్లయితే, ఎవరైతే రిజిస్ట్రేషన్ ఖర్చుకు మించి అదనంగా తీసుకుంటున్నట్లయితే వాళ్ళపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ ఆదోనిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అయినా కూడా అది ఇంకా మానుకోవటం లేదు. ఇక్కడ ఉన్నటువంటి రైటర్ల ప్రమేయంతోనే ఇక్కడ సబ్ రిజిస్టర్ గారు, సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి ప్రభుత్వ సిబ్బంది అదనంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సబ్ రిజిస్టర్ గారికి విషయం తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికే కాదు, చాలా రోజుల నుండి జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రైటర్లు కూడా, రైటర్లు మరియు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది, సబ్ రిజిస్టర్ గారు అందరూ కుమ్మక్కై ప్రజల నుండి దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే దీన్ని ఇప్పటికైనా నిలిపివేయాలని చెప్పేసి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు అసెంబ్లీ సాక్షిగా ఆదోనిలో ఎలాంటి లంచము లేకున్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయం రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా అంటే అది ఆదోనిలో ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన మాటకు కూడా విలువలేనటువంటి పరిస్థితి ఆదోని సబ్ రిజిస్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రైటర్లు చేస్తున్నటువంటి ప్రయత్నం ఉంది. కానీ ఇప్పటికైనా లంచం తీసుకోవడం మానుకోవాలి అని చెప్తున్నాం. ఇక్కడ సబ్ రిజిస్టర్ స్టాంపు ఇవ్వడానికి దాదాపు ఎక్కువ మందికి పది మందికి ఇచ్చామని చెప్పేసి సబ్ రిజిస్టర్ గారు చెప్తున్నారు. ఇక్కడ ఇస్తున్నది ఇద్దరు మాత్రమే, అది కూడా వంద రూపాయలకు నూట ముప్పై రూపాయలు అదనంగా తీసుకుంటా ఉన్నారు. అది కూడా కొంతమందికి మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి. పేద ప్రజలు తమ అవసరాల కోసం వస్తే వాళ్ళందరికీ కూడా గంటల తరబడి వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి నెలకొంటుంది. ఇప్పటికైనా దీని మీద ఆదోని సబ్ రిజిస్టర్ గారు వెంటనే చర్యలు తీసుకొని ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైతే అవినీతి జరుగుతుందో దీని మీద జరగనివ్వకుండా చూడాలి అని చెప్పేసి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆదోని శాసనసభ్యులు గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఆయనకు కూడా విషయం తెలియజేసి ఇలాంటి సమస్య జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత అధికారంలో ఉన్నటువంటి మా పార్టీది కూడా బాధ్యత ఉంటుంది. కాబట్టి ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా జనసేన పార్టీ కార్యాలయం దృష్టికి తీసుకురండి. మేము కూడా ఖచ్చితంగా ఎవరైతే అదనంగా తీసుకుంటా ఉన్నారో వాళ్ళపైన ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తాం. నా పేరు తాహిర్ వలి, జనసేన పార్టీ మండల.